Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. పత్రిక అంతటిలోనూ అపొస్తలుడైన యోహాను ఎక్కువగా దేవుని ప్రేమను గురించి చెప్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమామయుడు, దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమించే దేవుడు. ప్రేమ లేకుండా ఉండేవాడు దేవుణ్ణి ఎరగడు. అంటే మనం ప్రేమ కలిగి ఉంటేనే దేవుణ్ణి మనం ఎరిగి ఉంటాము, లేకపోతే మనకు అసలు దేవుడు అంటే తెలియదు అని ఇతడు చెప్తూ ఉన్నాడు. మరి ఈ విషయం గురించి ఆలోచిస్తే దేవుడు తనే ముందుగా స్టెప్ తీసుకుంటాడు. మనమంతా కూడా దేవునితో అన్యోన్యసహవాసం కలిగి ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. మరి ఆయన మొదట్లో అంటే ఆదికాండంలో మొదటి అధ్యాయంలోనే ఆయన ముందుగా సృష్టినంతా చేశాడు, భూమినంతా సిద్ధపరిచాడు. చెట్లతోనూ ఆకులతోనూ పూలతోనూ పక్షులతోనూ పశువులతోనూ రకరకాల జలచరములతోనూ అనేక విధాలుగా చక్కగా సిద్ధపరిచిన తర్వాతనే దేవుడు మానవుని సృష్టించాడు. ఆ మానవుని సృష్టించేటప్పుడు కూడా ఆయన ఏమన్నాడంటే, మనము మన పోలికలో చేద్దామని వారు త్రియేక దేవుడు అనుకున్నాడు. కాబట్టి మనము ఎవరి పోలికలో ఉన్నామంటే దేవుని పోలికలో ఉన్నాము. ఎందుకు దేవుని పోలికలో ఉన్నాము అంటే దేవుడు మనతో ఆ మంచి సంబంధం కలిగి ఉండాలి, సహవాసం కలిగి ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి మానవునితో అనే ఉద్దేశంతోనే దేవుడు మనల్ని తన స్వరూపంలో చేసుకొని మనతో నిత్యము సహవాసం కలిగి ఉండాలని ఆయన ఎంతగానో కోరుతూ ఉన్నాడు. మరి మనమైతే ఏం చేస్తున్నాం? మనం దేవునితో సహవాసం కలిగి ఉంటున్నామా లేదా అన్నది మనము ఆలోచించుకోవాలి. దేవుని యొక్క కోరిక చొప్పున ఆయన నిత్యము మనతో మాట్లాడాలనుకునే ఆదాము హవ్వలను సృష్టించినప్పుడు ఆయన ఏదెను తోటకు ప్రతిరోజు వచ్చి వాళ్ళతో కలిసి మాట్లాడేవాడు. మరి వారు వెళ్ళలేదు దేవుని దగ్గరికి, కానీ దేవుడే వారి దగ్గరకు వచ్చాడు. మరి పాపం చేసినప్పుడు కూడా మరి వారు పాపం చేస్తారని దేవునికి తెలుసు కదా. అయినప్పటికీ కూడా ఆయనే వారి యొద్దకి వచ్చి వాళ్ళతో మాట్లాడాడు. మరి వారు పాపం చేశారు కాబట్టి వారి పక్షంగా ఆయన బలిని అర్పించడం, ఆ తర్వాత వారికి చర్మపు చొక్కాయలను తొడిగించడం జరిగింది. ఈ విధంగా దేవుడు మనిషితో ఎప్పుడు సంబంధం కలిగి ఉండాలని, సహవాసం కలిగి ఉండాలని, వాళ్ళతో మాట్లాడాలని ఆయన ఎంతగానో కోరుకునేవాడు. సరే, వీళ్ళు పాపం చేశారు కాబట్టి వీళ్ళని ఆ ఏదెను తోట నుంచి ఆయన వారిని వెళ్ళగొట్టాడు. మరి నోవహుతో కూడా అదే విధంగా దేవుడు సహవాసం చేశాడు. హనోకుతో దేవుడు కలిసి నడిచాడు. అదేవిధంగా మరి నోవహు కుటుంబాన్ని బయటకు తీసుకువచ్చి వారిని రక్షించి ఒక ఓడలో వాళ్ళని పెట్టి మరి ఒక నూతనమైన పాత ఆదాం కాలం నాటి ఆ చరిత్ర అంతా ముగిసిపోయింది. మరి నోవహు వచ్చిన తర్వాత మరి ఒక కొత్త తరం మొదలైంది. ఆ తర్వాత అబ్రహాంను దేవుడు ఎన్నుకున్నాడు. అబ్రహాం ఎక్కడున్నాడంటే అతడు ఒక విగ్రహారాధన చేసే ప్రదేశంలో ఉన్నాడు. అయితే దేవుడు అతన్ని ఎన్నుకొని అతన్ని పిలిచి అతనితో మాట్లాడి అతడికి నేను ఒక ప్రదేశం చూపిస్తాను, అక్కడికి రమ్మని అడిగినప్పుడు అబ్రహాం రావడం జరిగింది. ఆ విధంగా అబ్రహాంతో కూడా దేవుడు సంబంధం పెట్టుకున్నాడు. అబ్రహాము దేవునితో ఒక స్నేహితునిలాగా, దేవుడు అతన్ని ఒక తన స్నేహితునిలాగా ఎంచుకున్నాడు. అందుకే అబ్రహాంతో అన్ని విషయాలు చెప్పేవాడు దేవుడు. ఆ విధంగా దేవుడు ఎప్పుడు కూడా మనిషితో అన్యోన్య సహవాసం చేయాలని కోరుకుంటాడు. మోషేను కూడా దేవుడే పిలిచాడు. దేవుడే మరి ఆ మండుచున్న పొదలో నుంచి అతనికి ప్రత్యక్షమై ఆ తర్వాత ఇశ్రాయేలీయుల కొరకు ఒక ప్రణాళికను సిద్ధపరిచి వారిని ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ యాకోబు వంశాన్ని అంతటిని కూడా తన బిడ్డలుగా ఆయన స్వీకరించి తన జ్యేష్ఠ కుమారునిగా ఎంచి వారందరినీ కూడా ఎంతగానో కాపాడి సంరక్షించి వారిని పోషించి అరణ్యంలో వాళ్ళని నడిపించి ఎంతో గొప్పగా అద్భుతంగా వాళ్ళని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా దేవుడు ప్రతి ఒక్కరితో కూడా ఒక ప్రత్యేకంగా ఆయన వాళ్ళతో మాట్లాడాలని అనుకోవడం ఎంతో ఇష్టం. ఈ దినాన మనతో కూడా ఆయన అలాగే ఉండాలని కోరుతూ ఉన్నాడు. దేవుడు లోకంను ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. మరి ఆయన కూడా మనతో సహవాసం కలిగి ఉండాలని ఎంతగానో కోరుకున్నాడు. మరి ఆయన మనము చేసే ప్రార్థనలు దినము అంటే దినము మొదట్లో మనం చేసేటువంటి ఆ ప్రార్థన దేవునితో మనం మాట్లాడడం కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ఎంతో ప్రేమతో మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆయన తన తను ఈ లోకంలో చరించినటువంటి ఆ సమయంలో కూడా ప్రతి ఒక్కరితో మాట్లాడేవాడు. ప్రతి ఒక్కరిని అంటే పాపంలో ఉన్నటువంటి వాళ్ళని బయటకు తీసుకురావడానికి ఆయన ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు. ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి వాళ్ళని మార్చేవాడు. ఆ విధంగా మారినటువంటి వారు అనేకులు ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్యలో మనం చూస్తాం. మరి పౌలును దేవుడు అలాగే పిలిచాడు. పౌలు ఎంత వ్యతిరేకంగా ఉండేవాడు. ప్రభువైన యేసు అంటే అతనికి అసలు ఇష్టం లేదు. ఆయనకు వ్యతిరేకంగా ఎవరైతే క్రీస్తును అనుసరిస్తున్నారో వారందరినీ కూడా చంపాలని, సంహరించాలని ఒక ఆజ్ఞతో, ఒక ప్రణాళికతో అతడు దమస్కు పట్టణానికి వెళ్తూ ఉండగా దేవుడే పౌలును పిలవడం జరిగింది. ఆ తర్వాత పౌలు చేసిన పరిచర్య ఎంత గొప్ప పరిచర్యనో మనకు తెలుసు. ఆ విధంగా దేవుడు మరి ఈ నేటి కాలంలో కూడా మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మనమంతా ఆయన యొక్క మాటలు వినాలని ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. మనం బైబిల్ గ్రంథం ఎందుకు చదువుతామంటే బైబిల్ను చాలా బాగా తెలుసుకొని చాలా బాగా పాండిత్యం సంపాదించాలని, అది ఒక మంచి కారణమే. కానీ దానికంటే ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో మనకు దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు మనకు ఏం చెప్పాలని ఇష్టపడుతున్నాడు, దేవుడు మనకు ఎలాంటి వాగ్దానం ఇచ్చాడు, ఇవి కనుక్కోవడానికి మనము చదవాలి. కానీ ఏదో మనమేదో పాండిత్యం సంపాదించడానికి, బైబిల్ గ్రంథం అంటే మనకు చాలా బాగా తెలుసు అని చెప్పుకోవడానికి, దాని కొరకు మాత్రమే కాదు. మనము బైబిల్ గ్రంథం చదువుతున్నామంటే దేవునితో మాట్లాడుతున్నాము, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ప్రార్థన చేస్తాము, ప్రార్థనలో మన సమస్యలు చెప్పుకుంటాము, ప్రార్థనలో మనం ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. కేవలం మనము మనకు అవసరమైనవి అడగడం మాత్రమే కాదు, కానీ మన హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించుకోవచ్చు. నీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి బాధ ఉన్నా, ఎలాంటి కృంగుదల మనలో ఉన్నా అదంతా కూడా దేవునికి మనము చెప్పుకోవచ్చు. మన బాధ, ఈ దినం ఏం జరిగింది, ఈ దినం మన ఆఫీస్లో మనల్ని ఎవరైనా నిందించారా, లేకపోతే ఎవరైనా మనతో కఠినంగా మాట్లాడారా, ఇంట్లో మరి సమస్యలు ఉన్నాయా, ఇంట్లో మనకు ఒకరికొకరికి సరిపోదా, మనకు మనస్పర్ధలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మనం దేవునితో చెప్పుకోవచ్చు. మనం ఎవరో ఫ్రెండ్స్ కోసం ఎవరికో చెప్పాలని ఎంతగా తాపత్రయపడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏదైనా జరిగిందంటే వెంటనే ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇదిగో నాకు ఇలా జరిగింది అని చెప్తే వాళ్ళు అవతల వాళ్ళు మాట్లాడే మాటల వల్ల మనం ఏదో ఆదరణ పొందుకోవాలని అనుకుంటాం. కానీ మనము దేవుని దగ్గర చెప్తే ఇంకెంత బాగుంటుంది. అంతేకాదు, మనకు ఏదైనా అవసరమైతే అక్కడికి ఇక్కడికి వెళ్ళాలి, నాకు తోడు ఎవరైనా కావాలి అని అనుకుంటే మనం అడుగుతూ ఉంటాం, నీకు సమయం ఉందా, నాతో వస్తావా, ఇవాళ నేను కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలి, నాతో వస్తావా, లేకపోతే పలానా చోటుకి వెళ్ళాలి, నాకు తోడు వస్తావా అని అడుగుతూ ఉంటాం కదా. అయితే ఆ అడగడం ఏదో దేవుణ్ణి అడిగితే ఎంత గొప్పగా ఉంటుంది. దేవుడు మన పక్కనే ఉంటాడు, దేవుడు మనతోనే ఉంటాడు. అయితే మనము ఆయనను తెలుసుకోలేకుండా ఉన్నాము. అలా తెలుసుకోవాలి అంటే మనము నిత్యం ఆయనతో మాట్లాడుతూ ఉంటే మనం తెలుసుకోగలుగుతాము. ఎవరైనా ఏ వ్యక్తినైనా సరే మనము వారితో కలిసి ఉంటేనే మనకు వారి గురించి తెలుస్తుంది. కానీ మనం దూరంగా ఉండి నాకు అతను తెలుసు, లేకపోతే నాకు ఆమె తెలుసు అని అనుకోవడం కాదు. ఒక ప్రధానమంత్రిని గురించి మనకు అందరికీ తెలుసు, కానీ ప్రధానమంత్రికి మనం తెలీదు. మనము తెలియాలి అంటే మనము అతనితో మాట్లాడగలిగితేనే, అతనితో కొద్ది దినాలు గడిపితేనే తప్ప మనకు తెలియదు. కాబట్టి మనం దేవునితో గడుపుతూ ఉంటే, నిత్యము ఆయనతో సంభాషిస్తూ ఉంటే మనకు దేవుని గురించి ఎక్కువగా తెలుస్తుంది. అప్పుడు మనము దేవునికి ఇష్టమైన జీవితం జీవించవచ్చు. దావీదు అలాగే చేశాడు. దావీదు ఎప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు, ఆరాధిస్తూ ఉండేవాడు, దేవునితో సహవాసం చేస్తూ ఉండేవాడు. అందుకే అతడు దేవుని చిత్తానుసారుడుగా పేరు పొందుకున్నాడు. అబ్రహాం అయితే ఒక స్నేహితుడిగా పేరు పొందాడు. మరి మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడడం మనకు తెలుసు. ఆయన ఎప్పుడు అంటే ఆయనతో దేవుడే వచ్చి మోషేతో మాట్లాడడం, ఆ తర్వాత మోషే ఆ సహవాసాన్ని ఎక్కువగా చేసుకోవడం, అంటే డెవలప్ చేసుకోవడం. ఆ విధంగా డెవలప్ చేసుకోవడం ద్వారా అతడు దేవునితో ఎక్కువ సహవాసాన్ని పొందుకుని ముఖాముఖిగా దేవునితో మాట్లాడగలిగాడు. ముఖాముఖిగా సమస్యలు చెప్పాడు. ముఖాముఖిగా ఒక్కొక్కసారి ఇశ్రాయేలీలకు దేవునికి అడ్డం పడ్డాడు. దేవుడు వారిపైన కోపగించినప్పుడు మోషే అడ్డుపడ్డాడు. ఆ విధంగా ఎంతో గొప్ప సహవాసాన్ని అతడు దేవునితో కలిగి ఉండగలిగాడు. యెహోషువ కూడా దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో, మనం బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప వారు, అంతేకాకుండా ఈ లోకంలో ఇప్పుడు కూడా ఎంతోమంది దైవ సేవకులను మనం చూస్తున్నాం. వారందరూ కూడా దేవునితో ఎక్కువ సహవాసం కలిగి ఉంటారు. కనుకనే ఒక మంచి సందేశాన్ని దేవుని దగ్గర నుంచి తీసుకొని వారు మనకు చెప్పగలుగుతూ ఉన్నారు, అందించగలుగుతూ ఉన్నారు. అలాంటి గొప్ప కృప మనకు కూడా కావాలి అంటే మనం కూడా నిత్యము ఆయనతో సహవాసం చేస్తాం. ఆ విధంగా చేయగలిగితే మనం ఆయనతో మంచి స్నేహితులుగా ఉండగలుగుతాము. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అవును తండ్రి, నీవు మాతో అన్యోన్యసహవాసం కలిగి ఉండాలని ఎంతగానో కోరుకుంటున్నావు. అయితే తండ్రి, మేమే గమనించటం లేదు, మేమే తెలుసుకోవడం లేదు. మేము ఈ లోకంలో ఈ లోకపు విషయాలను గురించి, ఈ లోకపు జీవితాన్ని గురించి ఎక్కువగా ఆతురపడుతూ ఉంటాము, ఆందోళన చెందుతూ ఉంటాము. అయితే ఆ సమస్యలు నీ దగ్గరికి తీసుకురావాలనే ఆలోచన మేము చేయకుండా మేము ఎవరెవరి దగ్గరకో వెళ్తూ ఉంటాము, మనుషుల దగ్గరికి వెళ్తూ ఉంటాము. మా యొక్క జీవితంలో తారసపడే వ్యక్తులకు మేము చెప్పుకుంటూ ఉంటాం. కానీ నీతో చెప్పుకోలేని దయనీయ స్థితిలో మేము ఉన్నాం తండ్రి. దయ ఉంచి మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మేము నిన్ను తెలుసుకొని నీతో ఎక్కువ సమయం గడపడానికి మాకు సహాయం చేయమని, వాక్యం అధికంగా చదువుట ద్వారా ప్రభా మేము నిన్ను అంగీకరించిన వారమై, నిన్ను తెలుసుకున్న వారమై తండ్రి, నీ గురించి అధికంగా ఇతరులకు చెప్పుకోగలగడానికి కూడా మాకు ఆ విధమైన సహవాసము మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు గొప్ప దేవుడవు తండ్రి. అయినప్పటికీ తండ్రి, ఉన్నతమైన స్థానంలో నివసిస్తున్నప్పటికీ కూడా దీన మనస్సు కలిగిన వారి దగ్గర, వినయ మనస్సు కలిగిన వారి దగ్గర ఉండాలని నీవు ఆశపడుతున్నావని మాకు తెలుసు మా ప్రభా. అలాంటి ఆసక్తిని మేము కలిగి ఉండి వినయమైన మనసుతో, దీనమైన మనసుతో నీ బలమైన బలిష్టమైన చేతుల క్రింద దీనంగా ఉండగలగడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా విరిగిన మనసు కలిగిన పరిస్థితులలో మేము నీ దగ్గరికి రావడానికి సహాయం చేయండి తండ్రి. మరి విరిగిన మనసు గల వారికి నీవు ఎంతో ఆసన్నుడవు మా ప్రభా. మా కష్టంలో, మా ఇబ్బందులలో నీవు మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ ఉంటే మేము అది తెలుసుకోలేకుండా ఉన్నాం. ఆ విషయంలో కూడా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ పెందలకడ మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించుము, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించుము తండ్రి. మా ప్రభా, మా జీవితాలలో మేము నిన్ను కలిగి జీవించడానికి సహాయం చేయండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమార్థంగా జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మరి మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారి యొక్క జీవితాలలో వారు ఎన్నుకుంటున్నటువంటి ఏ సబ్జెక్ట్ అయినా సరే ఆ సబ్జెక్టులోనైనా చక్కటి జ్ఞానంను వారికి అనుగ్రహించము. మంచి మార్గంలోకి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఉన్నతమైన స్థానానికి వారిని చేర్చమని కూడా వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరు ప్రేమ కలిగినటువంటి దేవుడు తండ్రి. ప్రభా, ఎంతమందినైనా నిరుద్యోగంతో బాధపడుతూ ఉన్నారు తండ్రి, ఆర్థిక ఇబ్బందులతోనూ అప్పుల బాధతోనూ ఉన్నారు. వారిని అందరినీ కూడా నాయన లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించు నాయన. మా ప్రభా తండ్రి మరి మా జీవితాలలో ప్రభా మరి వారికి ఉన్నటువంటి లోపములన్నింటినీ సవరించండి. మా ప్రభా తండ్రి వారిని దర్శించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశింపజేసి ప్రభా వారికి చక్కటి సంతానం అనుగ్రహించి సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలను కలుసుకునేలాగున సహాయం చేయండి ప్రభా. మా తండ్రి వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు సమస్తం చేయగలవు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. అనేకమైన ప్రొసీజర్స్ గుండా ఈ దినం వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా ఆర్థికంగా కూడా వారు ఎంతగానో ప్రభా దిగులు పడుతూ ఉంటారు నాయన. వారికి కావాల్సిన ఆదరణను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి స్వస్థత శీఘ్రమే దయచేసి ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన ఇంటిలో ఆనందించడానికి ప్రభా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా మా ప్రభా గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రభా ప్రసవ పర్యంతము నాయన వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. మా దేవా మా తండ్రి ఎవరెవరైతే రక్షణ లేక ఉన్నారో రక్షణ లేని వారిని నీ వైపునకు ఆకర్షించి తండ్రి నీ బిడ్డలుగా చేసుకోమని వేడుకొంచున్నాము తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీ సేవకులను ఆశీర్వదించి నీ సేవను అంతకంతకు అభివృద్ధి చెందించండి ప్రభా. నాయన మరి యెరూషలేమును దీవించండి. యెరూషలేములో తండ్రి వారి నగరులలో క్షేమంను వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయండి. ఇశ్రాయేల్ దేశంను జ్ఞాపకం చేసుకుని తండ్రి అక్కడ జరుగుతున్నటువంటి ఆ యుద్ధంను తొలగించండి తండ్రి. మరి శాంతిని నెలకొల్పమని ప్రార్థిస్తున్నాము. అయినా ప్రభా మరి మీరు ఇన్వాల్వ్ అయితే సమస్తం చక్కబడుతుంది. నీ చిత్తం ఏమిటో మాకు తెలియదు కనుక ప్రభా నీ చేతులకే అప్పగిస్తున్నాం తండ్రి. మా ప్రభా దేవా ఇంకా యుద్ధ వాతావరణం ఎక్కడున్నదో అక్కడంతా కూడా మీరుండమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను జ్ఞాపకం చేసుకోనండి. మా దేశంలో జరుగుతున్న ఎలక్షన్స్ నాయన సజావుగా జరగడానికి సహాయం చేయండి. ఎంతో భయంకరమైన అల్లర్లు అనేక చోట్ల జరుగుతున్నాయని వింటున్నాం ప్రభా. మా తండ్రి దేవా సమస్తమును బాగు చేసి మా ప్రభా న్యాయము నీ చేతులలో ఉన్నది ప్రభా. నీవు అన్యాయస్తువు కావు నాయనా ప్రభా. మరి ఎక్కడ కూడా అన్యాయం గలవకుండా సహాయం చేయండి మా తండ్రి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడండి, శాంతియుతంగా జరిగించండి. మరి ముఖ్యంగా కౌంటింగ్ రోజున ఇంకా భయంకరమైన పరిస్థితులు ఉంటాయేమో ప్రభా, ఆ పరిస్థితులన్నీ కూడా ఏవి లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా దేశంపై నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాము. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.